వరంగల్ నగరంలోని ధర్మారం ఓరుగల్లు లారీ అసోసియేషన్లో రాజకీయ జోక్యంతో లారీ యజమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాజీ అధ్యక్షులు ఫిరోజ్ అలీ ఆరోపించారు. లారీ ఓనర్ల ఓట్లతో ఎన్నుకున్న నాయకులు తమ పదవులు గెలుచుకున్నప్పటికీ, వేరే వ్యక్తుల జోక్యంతో అసోసియేషన్ సజావుగా నడవడం లేదని ఆయన మండిపడ్డారు. ఈ ఏడాది పది శాతం ఛార్జీలు పెంచాలని నిర్ణయించుకోవాల్సి ఉన్నప్పటికీ, కేవలం ఎనిమిది మాత్రమే పెంచారని, ఈ రెండు శాతం తేడా రెండు సంవత్సరాలలో కోట్ల రూపాయల వరకు కాంట్రాక్టర్లకు లాభం కలిగిస్తుందని, లారీ ఓనర్లకు మాత్రం భారీ నష్టమని ఫిరోజ్ అలీ తెలిపారు. అదే సమయంలో ముస్లిం మైనార్టీలకు అనుచితంగా బూతులు తిట్టిన కాంగ్రెస్ నాయకుడు నవీన్ రాజ్పై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఉన్న తనను బహిరంగంగా అవమానించడం, ప్రాణహాని హెచ్చరికలు ఇవ్వడం అంగీకరించలేనిదని ఫిరోజ్ అలీ తెలిపారు. వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లారీ సీరియల్ ప్రకారం పంపకపోవడం, తనకు నచ్చిన వారిని పదే పదే లోడింగ్కి పంపడం వలన చాలా మంది యజమానులు అప్పుల్లో కూరుకుపోతున్నారని మాజీ కార్యదర్శి షేక్ అజ్మత్ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోనూ నవీన్ రాజ్ రాజకీయ ప్రయోజనాల కోసం గొడవలు సృష్టించి అసత్య ఆరోపణలు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. ఈ సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కొందరు నాయకులు కలెక్టర్ సూచనలు పట్టించుకోవడం లేదని, వారిపై చర్యలు తీసుకోవాలని షేక్ అజ్మత్ మరియు ఫిరోజ్ అలీ డిమాండ్ చేశారు.
లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత. कुछ క్వశ్చన్ करे तो करो. నా పేరు షేక్ అజ్మత్, నేను ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నర్సంపేట రోడ్డు ధర్మారం గొర్రెకుంటలో ఉన్నటువంటి మా లారీ అసోసియేషన్ ప్రాంగణంలో లారీ యజమానులతోటి మేమందరము ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వచ్చినటువంటి ఆడియో రికార్డ్ ఏదైతే ఉన్నదో నవీన్ రాజ్ గారు మా అధ్యక్షులు గారిని, మాజీ అధ్యక్షులు గారిని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టుకుంటూ నిన్ను చంపేస్తానని బెదిరించినటువంటి ఆడియో వైరల్ అవ్వడం వల్ల ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి నిజానిజాలు ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ రోజు మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ప్రింట్ మీడియాలో నవీన్ రాజ్ ఏదైతే ఉన్నదో నాకు ఆ కార్యవర్గము డబ్బులు ఇస్తానని చెప్పినారు. మీకు ఇక్కడ మాకు ఇక్కడ పోస్ట్ లో పెడతాం, మీకు మీకు అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు చేస్తాము, మే మేము మీకు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇది ముమ్మాటికి అవాస్తవము. డబ్బులు ఇస్తే ఇక్కడ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి కారు. ఓ ఓనర్లు అనే వాళ్ళు ఓటు వేస్తే ఇక్కడ ఇక్కడ ఈ పోస్టులో కూర్చుంటారు. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటల్లో వాస్తవం ఎటువంటిది లేదు. మేము ఒక రికార్డింగ్ మాత్రమే ఈ రోజు వైరల్ చేయడం జరిగింది. ఇంకా వారు మాతోటి మాట్లాడినటువంటి రికార్డింగ్లు మా దగ్గర ఉన్నాయి. ఆ రికార్డింగ్ ఏదైతే ఉన్నదో పాత రికార్డింగ్ అని చెప్తున్నారు. రంజాన్ పండుగ పోయి మూడు నెలలే అవుతుంది, ప్రజలందరికీ కూడా తెలుసు. రంజాన్ లో ఒక పొద్దు ఉండి మా అధ్యక్షుడు ఆయనతోటి మాట్లాడుతుంటే ఆయన జాతిని, అమ్మని, లంజే గింజే అని తిట్టు, ఇది ఎక్కడి వరకు కరెక్ట్ అని చెప్తున్నాను. సరే, ఆయన నీకు డబ్బులు అడిగిందని మీరు చెప్తున్నారు, అంటే నువ్వు పనిచేసే పద్ధతి ఇదేనా అని నేను ఈ ప్రింట్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎవరు ఇంకోటి ఏదైతే కొండా సురేఖ మేడం గారి దగ్గరికి ఇదైతే మా ఏదైతే వర్గం ఉన్నారో వాస్తవానికి మేడంకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. అక్కడ వాళ్ళు కావాలని మా మీద తప్పుడు ప్రచారం చేయడం వల్ల నిజానిజాలు తెలుసుకోకుండా వారు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారని మాకు తెలుసు. కాకపోతే నవీన్ రాజు దీంట్లో ముఖ్యంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి కాంట్రాక్టర్లకు మరి ఇతనికి ఏం సంబంధం ఉన్నదో మాకు తెలియదు. కానీ రెండు వందల మంది ఇవాళ మేము ఇబ్బంది పడుతున్నాము. నాలుగు ఎకరాలలో ఇంత పెద్ద ప్రాంగణం ఉన్నది. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే మా జీవన బతుకు తెరువు మేము సాగిస్తున్నాము. ఇది కాకుండా అక్కడ ఓసిటీ గ్రౌండ్ లో పెట్టాలన్న మీ ఉద్దేశం మీకు ఎందుకు వచ్చింది? ఈ గ్రౌండ్ ఉన్నది, మేము మా లారీలు తిరగడం కోసం మేము కొట్లాడుతున్నాము, దీనికి మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఒకవేళ మా లారీలు ఈ రోజు నుంచి మాత్రం లోడింగ్ కాకుంటే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. అదే విధంగా మేమందరం కూడా ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి చెందిన చెందినటువంటి వాళ్ళము. జాతి అని ఏదైతే తిట్టిండో బహిరంగంగా ఆయన క్షమాపణ చెప్పకపోతే మాత్రం పెద్ద ఎత్తున మా మస్జిద్లలో మా సదర్లతోటి కూడా ఆల్రెడీ చర్చిస్తున్నాం, మాట్లాడుతున్నాం. పెద్ద ఎత్తున వరంగల్ మొత్తంగా మేము కూడా మేము ధర్నాలు చేస్తామని కూడా మేము ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. నేను.
ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్, నా పేరు మొహమ్మద్ ఫెరోజ్ అలీ, మాజీ అధ్యక్షుని. గత ఆరు ఐదు నెలల నుంచి ఏదైతే లారీలకు లోడింగ్ ఇవ్వకుండా పంతొమ్మిది లారీలకు లోడింగ్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. మరియు దానికి కారణం మా లారీ అసోసియేషన్లో కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలకు మేము మాకు మేమే చేసుకోవాల్సింది సందర్భంలో మరి నవీన్ నవీన్ రాజ్ అనే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయ్యి మరి ఇవి ఇప్పటి వరకు కూడా ఇది ఒక ఉద్యమం అనేది కొట్టాడలు అనేది లారీ యజమానుల మధ్యలో ఒక వర్గంగా తయారు చేసి మరి ఈ రోజున నడి రోడ్డు మీద లారీ యజమానులు పడ్డారు. కాబట్టి మరి వాళ్లకు ఏ విధంగా పని చేయాలనో, ఏ విధంగా లోడింగ్ రావాలో లారీ అసోసియేషన్కు అనే ఆ క్రమంలో మేము వర్క్ చేసుకుంటూ పోతున్నాము. మరి ఈ రోజున నవీన్ రాజు ఆంధ్రప్రభ పేపర్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని, నేను లారీ యజమానులకు ఎన్నికలు పెట్టి నువ్వు డబ్బులు నేను ఇస్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. నేను డబ్బులు ఎందుకు ఇస్తాను నవీన్ రాజుకు?
లారీ యజమానులు ఓట్లు వేస్తే నేను గెలిచే వ్యక్తిని, నవీన్ రాజు ఏమైనా ప్రెసిడెంట్ చెప్పిస్తాడా? ఇది తప్పుడు ప్రచారం, దానికి నేను ఖండిస్తున్నాను. ఆయనే నన్ను రామ్కి ఫోన్ చేసి రామ్కిలా ఉన్న రా అని పిలిపించి ఆయన ఇంట్లో నన్ను ఐదు లక్షల రూపాయలు అడగడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు నువ్వు నేను ఎన్నికలు చేపిస్తా అంటే నేను దానికి ఆయన మాటను వినలే. వినకుంటే నేను వచ్చినాక మరి ఇదంతా చక్రం తిప్పుతున్నాడు నవీన్ రాజు. నేను అతనికి డబ్బులు ఇచ్చి ఆయన ఒక్కరి నాకు ప్రెసిడెంట్ చేపిస్తే, నాకు ఎలక్షన్ నేను ప్రెసిడెంట్ చేపిస్తే నన్ను ఆయన ఒక్కరే చేస్తాడా? ఆయన మా లారీ వ్యవస్థకు సంబంధం లేని వ్యక్తి. నూట డెబ్బై మంది లారీ యజమానులు ఓట్లు ఎత్తే ఎవరైతే మంచి నాయకుడు ఉన్నాడో, ఎవరైతే మంచి నాయకుని యొక్క లక్షణాలు ఉన్నాయో, ఎవరైతే మంచి నాయకుడిని ఎన్నుకుంటారో అది ప్రజాస్వామ్యం అనండి. ఇది లారీ యజమానులు ఓటు ఎత్తే నేను గెలుస్తా. కానీ ఈ తప్పుడు ప్రచారానికి ఏదైతే నవీన్ రాజ్ అనే వ్యక్తి చెప్పిండో దాన్ని ఖండిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున నిన్న చెప్పినటువంటి తిట్టుల్లో ముస్లిం మైనార్టీలు అందరూ కూడా మరి ఓట్లు వేసిండ్రు కొండ సురేఖ మేడం గారికి. ముస్లిం ఓట్లతోటే ఈ రోజున కొండ సురేఖ మేడం గారు ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత మినిస్టర్ అయ్యారు. కానీ ముస్లిమ్స్లకు ఇలా ఈ రకంగా తిట్టడం, మరి పెద్ద ఎత్తున ధర్నా కూడా చేస్తాం రాబోయే రోజులలో. దానికి తప్ ఏదైతే తిట్టిండో దానికి బయటికి వచ్చి క్షమాపణ చెప్పే వరకు కూడా ముస్లింలు వదిలిపెట్టారు అనేది కూడా ఈ సందర్భంలో మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే ముస్లిమ్స్ అంటే ఒక ఓటు కాదు, ముస్లిమ్స్ అంటే దానికి ఒక కమిటీ ఉంటుంది, కమ్యూనిటీ ఉంటుంది. ముస్లిమ్స్లో ఒక పేరు, గొప్ప పేరు పోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. నాకు ఒక్కరికే తిట్టలేను. ఒక లారీ యజమానిగా, ఒక లారీ వ్యవస్థకు ఒక ప్రెసిడెంట్గా నన్ను తిడితే మరి సామాన్య ప్రజలకు, సామాన్య కార్యకర్తలకు ఎంత తిట్టడు, ఎంత తిడతాడో మీరు అందరూ కూడా ఆలోచించండి. ఒక ప్రెసిడెంట్ బట్టి తిట్టడు అంటే సామాన్య ప్రజలకు వాళ్ళ యొక్క ఏ రకంగా ఏ రకంగా ఆయన మరి న్యాయం చేయగలుగుతాడు అని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, మరి తప్పకుండా తక్షణమే నవీన్ రాజు ఓపెన్ గా బయటికి వచ్చి క్షమాపణ చెప్పే వరకు కూడా మన ముస్లిం సోదరులను వదిలిపెట్టమని కూడా ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సంస్థకు ఆయన ఎందుకు ఎక్కువ ప్రోత్సహిస్తున్నాడు? ఎన్డీఆర్ సంస్థకు ఎందుకు ఆయన ఎక్కువ ప్రోత్సహిస్తున్నాడు? మనకు ఎందుకు కొంచెం సపోర్ట్?
ఎన్డీఆర్ ఎన్డీఆర్ కాంట్రాక్టర్లకు ఎందుకు ఆయనకు బలం బలంగా ఉంటున్నారంటే వాళ్ళ లావాదేవీలు వాళ్ళకు ఏం మాట్లాడుతున్నారో. ఎందుకని అంటే ఆ ఈ తరుణంలో ఏమైందంటే కిరాయిలు పెంచే టైం వచ్చింది. ఆ టైంలో మనం ప్రతి టూ ఇయర్స్కు అగ్రిమెంట్ ఉంటుంది కాంట్రాక్టర్లకును లారీ యజమానుల మధ్య. కాబట్టి ఆ ఆ టైము కిరాయిలు పెంచే టైం ప్రతి టూ ఇయర్స్కు టెన్ పది శాతం కిరాయిలు పెంచాలి. అలా కాకుండా ఎనిమిది శాతం కిరాయిలు పెంచాడు. ఎనిమిది శాతం కిరాయిలు పెంచితే ఈ కాంట్రాక్టర్లకు రెండు సంవత్సరాల్లో కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకు సేవ్ సైడ్ అవుతుంది. కొన్ని కోట్ల రూపాయలు సేవ్ అయినాక మరి ఆ కోట్ల రూపాయలు చూసుకుంటారా, కొన్ని గొప్ప వాళ్ళకు సంబంధించినటువంటి లావాదేవీలకు వాళ్ళకు ఏం ముట్టిందో, నవీన్ రాజ్కు ఏమి ఇచ్చిందో, కాబట్టి ఈ ఎనిమిది శాతం కిరాయిలు పెంచడం జరిగింది. టూ పర్సెంట్ కిరాయిలు లారీ యజమానులకు దండి కొట్టడం జరిగింది. ఈ టూ పర్సెంట్ అనిపిస్తుంది, కానీ ఈ టూ పర్సెంట్ రెండు సంవత్సరాలు కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.